ప్రజల కోసం లాభాపేక్ష లేకుండా స్థాపించబడిన ఆధ్యాత్మిక సంస్థ బుద్ధ CEO క్వాంటం ఫౌండేషన్. రెండు వేల ఇరవై మేలో బ్రహ్మర్షి పత్రీజీ స్ఫూర్తితో Padmashri D R Karthikeyan, Padmashri doctor R V Ramani, doctor S V Balasubrahmanyam గారి మార్గదర్శకత్వంలో డాక్టర్ పులమరశెట్టి చంద్రశేఖర్, లారెన్స్ గుహియాట్ జోలీ, వాణి చంద్రశేఖర్ గారు ఈ ఫౌండేషన్ను ప్రారంభించారు. ఇది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ యొక్క ముఖ్య కార్యక్రమాలలో ఒకటి. నాయకులు మరియు నాయకత్వానికి సిద్ధమవుతున్న వారి జీవితాల్లో ధ్యానాన్ని తీసుకువచ్చి ఆధ్యాత్మిక పాలనను పెంపొందించేందుకు ఈ సంస్థ స్థాపించబడింది. బుద్ధ CEO పిఎస్ఎస్ఎం స్థాపకులు బ్రహ్మర్షి పత్రీజీ గారి ఆలోచనల నుంచి ప్రేరణ పొందింది. ధ్యానం ద్వారా శాంతితో నిండిన ప్రపంచాన్ని సృష్టించాలన్నదే ఆయన లక్ష్యం. ఆయన చెప్పిన యోగః కర్మసు కౌశలం అంటే యోగమంటే ధ్యానం, కర్మ అంటే చర్య, కౌశలమంటే పనిని నైపుణ్యంతో చెయ్యడం. ఈ ఆలోచనలే మా మార్గాన్ని నడిపిస్తున్నాయి. సంస్థ యొక్క ప్రధాన లక్ష్యం కార్పొరేట్ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు, విద్యార్థులకు ఆధునిక శాస్త్రంపై ఆధారపడిన ధ్యాన పద్ధతులను అందించడం. క్వాంటం ఫిజిక్స్, న్యూరోసైన్స్, ఏపీ జెనెటిక్స్లను కలిపిన కార్యక్రమాల ద్వారా లక్షలాది మందిని ఈ ఫౌండేషన్ శక్తిమంతులను చేసింది. ప్రాజెక్ట్ ఎక్సలెన్స్ ద్వారా గ్లోబల్ మరియు రీజనల్ ధ్యాన నాయకుల కాన్ఫరెన్స్లు నిర్వహిస్తున్నారు. బుద్ధ CEO మరియు be super mind mobile app ద్వారా మల్టీడే ధ్యాన ప్రోగ్రాంలు అందిస్తూ ఈ లక్ష్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్తోంది. అదనంగా ఫౌండేషన్ యుడేమీ కోర్సులు, ధ్యానంపై పుస్తకాలు, అలాగే forty days leaders program, quantum mind youth program, certified coach program, ప్రాంతీయ భాషా ప్రోగ్రాంలు, అడ్వాన్స్డ్ రిట్రీట్లను ఆన్లైన్ మరియు ఇన్ పర్సన్ రూపాల్లో నిర్వహిస్తుంది. ఈ అద్భుతమైన బుద్ధ CEO క్వాంటం ఫౌండేషన్ నిర్వహణలో భాగస్వాములైన దాతలకు మరియు ప్రముఖ పాత్ర వహించిన బుద్ధ CEO క్వాంటం ఫౌండేషన్ సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిఎంసి.